ఏలూరు ఇండోర్ స్టేడియంలోని ఎన్ఆర్పేటలో ఉన్న ఆక్స్ఫర్డ్ ఒలింపియాడ్ స్కూల్, శాంతినగర్లో ఉన్న ఆక్స్ఫర్డ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ సంయుక్త ఆధ్వర్యంలో ఇరవై ఐదవ ఫ్యామిలీ డే వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా Additional Superintendent of Police N Suryachandrarao, Medical Superintendent Vijayamohan Rao, Z P chairperson Padmasri Prasad విచ్చేశారు. విద్యార్థులు సందేశాత్మక నృత్యాలతో అలరించారు. కార్యక్రమంలో ఆక్స్ఫర్డ్ చైర్మన్ ఫ్రాన్సిస్ రెడ్డి, డైరెక్టర్లు విజయభాస్కర్ రెడ్డి, జోసెఫ్ రెడ్డి, రీజనల్ ఇన్ఛార్జ్ ఉమారాణి తదితరులు పాల్గొన్నారు.
Mass Maharaj Raviteja imprinted in your mind.
Please be seated.
పూల జడ ఎత్తుతు.
గున్నోడంటివే పిల్ల. బైకు మీద రార బాబా, నేనటంటి తంటాడదాన్ని కాదు బాబో.
This Manasvi sharing the stage with Meghana. Hi.
Education in the country, but by the strong character and integrity it instills in its students. Its academic philosophy as well as in their holistic growth. Student of the school, molding students into others in the field, we are not only looking for my research institute aspiring minds. Research conducted
And green leaves. This shows how a garland can be made of different flowers but bound by a single thread. They hold the garland proudly to say that, that they were molded as such in Oxford by our teachers and would like to spread the ignorance. The lighted torch is followed is the baton has to be passed on to the next runner. So also the baton of respect, that is the ninth class captains. We call this the C H Gopalakrishna of ninth standard. Me of ninth standard.
Of ninth standard. Standard. S. Francis Reddy Garu to congratulate the new leaders.
Important part of the program. We have been eagerly waiting.
ఉంటారు. వాళ్ళు కంపల్సరీ కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే విద్యార్థి దశలోనే వాళ్ళు ఎన్నో విషయాలు నేర్చుకుంటారు. పెద్దయ్యాక ఉద్యోగాలు చేసిన తర్వాత, వ్యాపారాలు చేసిన తర్వాత వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటూ అక్కడ వరకే నేర్చుకుంటారు. ఎందుకంటే వాళ్ళ కంపెనీలో ఏం జరుగుతుందా, ఆఫీస్లో ఏం జరుగుతుందా అంతవరకే. ఎందుకంటే ఈ రోజుల్లో ఎంతో బిజీగా షెడ్యూల్ ఉంటుంది. ఉరుకులు పరుగుల మీద ప్రతి ఒక్కరు కూడా వెళ్ళిపోతూ ఉంటారు. పేరెంట్స్ కూడా ఈ రోజుల్లో మన పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మన వాళ్ళతో స్పెండ్ చేయలేకపోతున్నాం. ఎందుకంటే ప్రతి పేరెంట్స్ కూడా జాబులకి వెళ్ళిపోతున్నారు. హడావిడిగా వెళ్తూ మళ్ళీ రావడం, వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా మనం పెద్దగా ఈ రోజుల్లో పట్టించుకోవట్లేదు. ఫ్యామిలీలో నలుగురుంటే నలుగురికి కూడా ఫోన్తో పట్టుకొని ఒక్క నిమిషం కూడా మన కుటుంబంలో ఏం జరుగుతుందనే కూడా పట్టించుకోవట్లేదు. ఎందుకంటే మన ఆడపిల్లలకి చెప్తూ ఉంటాం బయటికి వెళ్తుంటే.
మాతృదేవోభవ, రెండు పితృదేవోభవ, మూడు ఆచార్య దేవోభవ, నాలుగు అతిథి దేవోభవ అంటారు. కానీ అప్పుడు ఉన్నటువంటి కాలంలో అతిథి దేవోభవ అనేవారు దేవుడే. సో వీటిలో అమ్మ అనేది నిజం, నాన్న అనేది నమ్మకం, గురువు అనేది నిజం, దేవుడు అనేది నమ్మకం. ఇక్కడ మనం ఒక పిల్లవాడిని ఒక నేను ఒక నలభై ఐదు సంవత్సరాల కిందట మా బంధువులు ఒక ఆయన అలా గెడ్డం పెంచి.
పన్నెండు సంవత్సరాల పాటు ఆశ్రమ్ మెడికల్ కాలేజీలో సూపరింటెండెంట్గాను, ప్రొఫెసర్ అండ్ హెచ్ఓడిగా కూడా పనిచేయడం జరిగింది. ప్రతి సంవత్సరం రెండు ఫంక్షన్లు ఉంటా ఉంటాయి. ఒకటి ఏంటంటే గ్రాడ్యుయేషన్ డే, ఇంకోటి ఏంటంటే కాన్వకేషన్ డే లేదా కాలేజ్ డే. ఇవన్నీ కూడా ఉంటుంటే ప్రతి సంవత్సరం నూట యాభై మంది ఎంబీబీఎస్ స్టూడెంట్స్, వంద మంది పీజీ స్టూడెంట్స్ బయటకు వస్తూ ఉండేవారు. వాళ్ళతో కలిసి అనిపించుతుంది అదొక అడల్ట్స్ స్టూడెంట్స్ వాళ్ళందరూ కూడా గ్రోన్ అప్, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ యొక్క భాష ఎంత బాగుంటుంది. ఈరోజు చిన్నల మధ్య కూర్చోవడం అంటాం కూడా.
ఈ program we have la- launched in Guntur, and all the students who underwent this program are excellent. I wanted to bring those children here so that you can see. And definitely we are very confident that our children in Eluru also will excel. So today You can trust Oxford's Olympiad program.
Success సాధించడానికి మనం ఏమి ఇస్తున్నాం? అఫ్కోర్స్ మనం బట్టలు ఇస్తాం, బుక్స్ ఇస్తాం, బుక్స్ కొనిస్తాం, తర్వాత ఫీజులు కడతాం, ఎంకరేజ్మెంట్ చేస్తాం. అది సరిపోద్దా? ఇంతమంటే సరిపోతుందా? ఇంకా ఏం చేయాలా?
I am privileged to take the pleasant duty of presenting the annual report of all the activities undertaken during the academic year twenty-three twenty-four. Oxford, now a synonymous name in India, was established at the turn of the millennium as an experiment in international education. It is not an exaggeration to say that just in a short span of time, Oxford has grown to be the very best in the nation through its unique curriculum.